SV Ranga Rao అనగానే ఆయన మనవడికేమి ఒక పూల పాన్పు, ఒక మంచి ఆస్తిపాస్తి, ఒక మంచి పొజిషన్లో ఉంటారని మీరు అనుకోవచ్చు. బట్ ఆయన లైఫ్లో కొన్ని కష్టాలు ఉన్నాయి. ఆయన కొన్ని కష్టాలని ఎదురెడుతున్నారు. ఈరోజు ఆయన మనతో ఉన్నారు. ఆయన లైఫ్ ఎలా ఉంది, SV Ranga Rao గారి లెగసీని ఎలా కంటిన్యూ చేస్తున్నారు, ఇలాంటి అన్ని విషయాలను తెలుసుకుందాం. సార్ నమస్తే.
నమస్తే.
SV Ranga Rao గారు అంటే మనకి దేవుళ్ళు ఉంటారు సార్, శివుడు, బ్రహ్మ, విష్ణువు ఇలా ఉంటారనమాట. త్రిమూర్తుల వాళ్ళని మేము అలా అంటే మనందరం కూడా అలా చూస్తుంటాం. చాలామంది దేవుళ్ళు ఉన్నా కానీ వాళ్ళ ముగ్గురట్ట. ఎంతమంది హీరోలు ఉన్నా, ఎంతమంది స్టార్లు ఉన్నా, ఇప్పుడు నేను చెప్పిన ముగ్గురు దేవుళ్ళ ప్లేస్ ఎలా అయితే ఉంటుందో ఇండస్ట్రీలో SV Ranga Rao గారి స్థానం అలా ఉంటుంది. అది ఎవరు మ్యాచ్ చేసేది కాదు, మ్యాచ్ చేయబోయేది కాదు, మ్యాచ్ చేయడానికి సాధ్యమయ్యేది కాదు. అలాంటి ఆయన మనవడు మీరు.
అవునండి.
అంటే ఈరోజు మీతో కూర్చొని నేను మీ సక్సెస్ గురించో మీ సినిమాల గురించో మాట్లాడాల్సి వస్తే చాలా ఆనందపడేవాడిని. కానీ మీ కష్టాల గురించి మాట్లాడాల్సి వస్తుంది.
కానీ కష్టాలు is part of life అండి. సో కష్టాలు లేకుండా లైఫ్ ఉంటే లైఫ్లో థ్రిల్లే ఉండదు. So it comes in part of parcel of life.
నేను స్ట్రైట్గా పాయింట్కి వస్తున్నాను. మీ స్థలం కబ్జా చేశారు అని మీ ప్రెస్ మీట్ పెట్టారు, చెప్పారు.
అవునండి. అవును.
SV Ranga Rao గారి మనవడు స్థలం కబ్జా చేస్తే ఆయన న్యాయ పోరాటం చేసి అక్కడ గెలవలేక మీడియా ముందుకొచ్చి తన గోడును వెళ్ళబుచ్చుకోవాల్సిన అంత దుర్దితి, అంత పొజిషన్ ఎందుకు వచ్చింది?
ఇది ఇవాళ నిన్న స్టార్ట్ అయింది కదండి, ఒక 30 ఏళ్ళ నుంచి నడుస్తుంది. ఇవాళ ఫ్రెష్గా స్టార్ట్ అయిన ఇష్యూ కాదు. ఒక 30 years back, అంటే నేను ఇంకా చిన్న పిల్లడుగా ఉన్నప్పుడు మా మేనత్త రెంట్కి ఇవ్వడం జరిగింది. అక్కడి నుంచి జరిగిన పరిణామాలతో ఇదండి. మనం డీటెయిల్గా ఫుల్గా వెళ్తే చెప్పుకుంటూ పోవాల్సిందే.
లేదు, నేను చెప్తాను, నాకు తెలిసింది చెప్తాను. ఎంత స్థలం, ఎన్ని అంటున్నారు?
446 గజాలు 1966.
1966లో తాతగారు ఆ స్థలాన్ని కొన్నారు. తర్వాత దాన్ని 95లో కిరాయికి ఇచ్చారు.
అవునండి.
98 వరకు వాళ్ళు రెంట్ కట్టారు. 98 నుంచి వాళ్ళు రెంట్ కట్టడం మానేశారు. 2002లో వాళ్ళు కోర్టుకెళ్ళి మీకు
కాదు కాదండి, కాదండి. 96లో రెంట్కి ఇవ్వడం జరిగిందండి. 97 వరకు రెంట్ కట్టాడు, తర్వాత కట్టట్లేదని మా అత్తయ్య కేసు వేశారు. 98లో కేసు వేశారు. ప్రొలాంగ్ కేసు రన్ చేశాక 2002లో ప్రాపర్టీని వెకేట్ చేసి బాకీలన్నీ కట్టమని కోర్టు ఆర్డర్ ఇచ్చింది. ఆర్డర్ని హైకోర్టులో అతను ఛాలెంజ్ చేశాడు. కోర్టు 5,000 రూపీస్ మంత్లీ మెయింటెనెన్స్ కోర్టులో డిపాజిట్ చేయమని అప్పటి నుంచి ఇవాళకి కడుతున్నాడు. అది అతనే అక్సెప్ట్ చేశాడు. ఒక సివిల్ సూట్లో, నేను వేసిన ఒక సివిల్ సూట్లో అతనే క్లియర్గా అక్సెప్ట్ చేశాడు, నేను ఇవాళకి రెంట్ కడుతున్నాను అని. ఓ పక్క ఆ వాదన తీసుకుంటాడు. అలాగే 2005లో మేము అమ్మేసినట్టు, అంటే నేను మా బ్రదరు మా సిస్టర్ అమ్మేసినట్టు ఒక ఫేక్ డాక్యుమెంట్ సృష్టించాడు. 2005కి మా సిస్టర్ పెళ్ళయింది, మా సిస్టర్ ఏమో ఢిల్లీ వెళ్ళిపోయింది, నేను హైదరాబాద్ వచ్చేసాను, మా అన్నయ్య ఏలూరులో ఉన్నాడు.
మేము రిజిస్ట్రేషన్ చేయట్లేదు, సేల్ డీడ్ చేసాము అనేది అతని వాదన.
హ్మ్. హ్మ్.
కోర్టుకు వెళ్ళాడు. కోర్టులో కేసు వేస్తే కోర్టులో నోటీస్ సర్వ్ చేయమంటారు.
అవును.
జనరల్గా ఏ కోర్టులో మీరు ఏ కేసు వేసినా కన్సర్న్ పార్టీకి నోటీస్ సర్వ్ చేయాలి. డాక్యుమెంట్లో చూపించేదేమో మా మద్రాస్ ప్రాపర్టీ డాక్యుమెంట్ అడ్రస్ ఇస్తాడు. ఇక్కడ నోటీసెస్ ఏమో సికింద్రాబాద్లో ఏదో ఒక అడ్రస్కి సర్వ్ అవుతాయి.
ఫేక్ నోటీసులు. అంటే అడ్రస్సు.
అడ్రస్ మనకు అసలు విషయం తెలియదు.
హ్మ్. మీకు తెలీదు ఆ విషయం. హ్మ్.
2007 ఆ టైంలో 2007-8లో మామూలుగా ఇవన్నీ మేము చిన్నపిల్లలు కాబట్టి మా అత్తయ్య వాళ్ళు చూసుకుంటూ ఉండారు.
హ్మ్.
సడన్గా వన్ ఫైన్ డే వాళ్ళు యూఎస్ నుంచి వచ్చాక ట్యాక్స్ కట్టడానికి వెళ్తే ఎవరు మీ ప్రాపర్టీ కాదు కదండి, శ్రీనివాస్ గారి ప్రాపర్టీ, మీరు ట్యాక్స్ కట్టడం ఏంటి అని అడిగారు.
హ్మ్.
అప్పుడు మనకు విషయం తెలిసింది. అది ఎప్పుడైతే మేము అమ్మేసినట్టు డాక్యుమెంట్ ఉందో మేము కంపల్షన్తో మేము పార్టీ అయ్యి మేము క్రిమినల్ కంప్లైంట్ రేస్ చేయడం జరిగింది.
హ్మ్.
2008లో ఒక ఎఫ్ఐఆర్ బుక్ అయింది. ఎఫ్ఐఆర్ బుక్ అయిన తర్వాత ఇన్వెస్టిగేషన్ తెలిసిందే కదా, నడుస్తూ ఉండింది, నడుస్తూ ఉండింది, నడుస్తుంది. తర్వాత కోర్టు వారు ఏం చేశారంటే ఫారెన్సిక్ ల్యాబొరేటరీకి మన సంతకాలు వెరిఫై చేయమని ఆ డాక్యుమెంట్లో ఉన్న సంతకాలు మన కోర్టులో కొన్ని సంతకాలు పెట్టమన్నారు.
హ్మ్.
మేము కోర్టులో అన్ని సంతకాలు పెట్టడం జరిగింది. 2017లో అది ఎవిడెన్స్ వచ్చింది. ఫారెన్సిక్ రిపోర్ట్లో సంతకాలు మాయి కాదు, ఫోర్జ్డ్ సంతకాలు అనేది తేలిపోయింది.
ఓకే.
ఆ తర్వాత 2017లో 390 of 2017 కింద ఒక ఛార్జ్షీట్ ఫైల్ అయింది.
హ్మ్.
కోర్టులో ప్రజెంట్ చేశారు. అక్కడి నుంచి ట్రయల్ నడుస్తుంది.
హ్మ్.
ఇది ప్రాసెస్.
ఈ లోపల అక్కడ ఎలాంటి కట్టడాలు కట్టకూడదు, సేల్స్ ఉండకూడదని చెప్పేసి మొన్నొచ్చింది.
అది మొన్న వచ్చిందండి. అది ఏంటంటే అంతకుముందు ఒక ఇల్లు ఉండేదండి.
హ్మ్.
ఇదంతా జరుగుతున్న తర్వాత ఇప్పుడు ట్రయల్ ఎప్పుడు జడ్జ్మెంట్ వస్తుంది అని మనం వెయిట్ చేస్తున్న టైంలో ఎప్పుడు ట్రాప్ చేసాడో మా బ్రదర్ని ట్రాప్ చేయడం జరిగింది.
ఓకే.
నేను ఇందాక తన కారణాలు తనకు ఉన్నాయి, తను ఏం చెప్పట్లేదు. నేను అడిగితే 30 ఏళ్ళ నుంచి నడుస్తుంది, మనకి ఇంకేం పడతాం, ఆ కోర్టు ఖర్చులు ఈ ఖర్చులు తప్ప ఏం మిగలట్లేదు అన్నట్టు మాట్లాడుతాడు, ఏం చెప్పట్లేదు.
హ్మ్.
కరెక్ట్గా చూస్తే ఈ ఏదైతే ఛార్జ్ షీట్ అయిపోయి అతనికి శిక్ష పడుతుంది, మనకు ప్రాపర్టీ హ్యాండ్ అవుతుంది అనుకున్న కేసుని వాళ్ళిద్దరు కాంప్రమైజ్ అవ్వడం జరిగింది.
హ్మ్.
వన్స్ ఆ విషయం తెలియంగానే అడిగాను, మా వాడు సరిగ్గా సమాధానం చెప్పట్లేదు. సరే వెంటనే నేను వెళ్ళి ఫ్రెష్గా కంప్లైంట్లు ఇస్తూ వచ్చా. ఫ్రెష్గా కంప్లైంట్లు ఇస్తుంటే ఎక్కడ ఏ రెస్పాన్స్ రావట్లే.
హ్మ్.
సరే వెంటనే సివిల్ సూట్ ఒకటి వేసాం, 163/2024.
హ్మ్.
అందులో జూలై 18th ఏదైతే తాతగారు ప్లస్ మా నాన్నగారు చనిపోయిన రోజు జడ్జి గారు అసలు ఏ ఆర్డర్ ఇవ్వనన్నారు.
హ్మ్.
అంటే ఆవిడ ఈ రోజు ఈ కేసు వినడమే మనకి చాలా బాధాకరమైన విషయం ఇవ్వనని 19th July ఆ నెక్స్ట్ డే ఏది కట్టకూడదు, ఏది అమ్మకూడదు, ఇంజక్షన్ ఆర్డర్ ఇచ్చేశారు.
ఇంజెక్షన్ ఆర్డర్ ఇచ్చారు. ఓకే.
అంటే 2024 నేను అనేది.
హ్మ్.
ఆ తర్వాత అప్రోచ్ అయ్యి అప్రోచ్ అయితే సిసిఎస్ వాళ్ళు ఒక కేసు రిజిస్టర్ చేశారు. తర్వాత మొన్న 9th మంత్లో నాంపల్లి పిఎస్లో ఒక కేసు రిజిస్టర్ అయింది. ఏదైనా కోర్టు ఆర్డర్స్ని వైలేట్ చేస్తున్నారని నేను రిపీటెడ్గా వెళ్ళి నేను అక్కడ పని ఆపిస్తుంటే గొడవ జరుగుతుంది కదండి ఆటోమేటిక్గా.
అవును.
దాని మీద రెండు పార్టీలను పిలిచి కౌన్సిలింగ్ చేసి విషయం చెప్పాం.
హ్మ్.
సో మనం అలాగా ఆర్డర్స్ తెచ్చుకోవడం జరిగింది.
హ్మ్.
అది ఇంప్లిమెంట్ అవ్వట్లే.
హ్మ్.
మీకు out and out right that fellow doesn't have any, ఎలా చెప్పాలంటే ఏ ఒక్క మినిమం ఇది కూడా మెయింటైన్ చేయట్లేదండి. అతనికి పోలీసులు అంటే భయం లేదు, కోర్టు ఆర్డర్స్ కానీ ఎందుకంటే అతను లాబీయిస్ట్ లాగా లాబీ చేసుకుంటుంటే ఎవరో ఒక చోట కాంప్రమైజ్ అయిపోతున్నారు, మనకు అన్యాయం జరుగుతుంది, అంతకనే ఏం లేదు.
హ్మ్. అంటే ఇక్కడ మీ బ్రదర్ కాంప్రమైజ్ అయ్యి తనేమన్నా అమౌంట్ తీసుకున్నారా?
అది ఇప్పుడు దాకా క్లారిటీ లేదండి. వాళ్ళు ఏ మూవీ ఇప్పుడు దాకా ఇంత కేసు ఒక 1.5 ఇయర్ నుంచి నడుస్తున్నా జనరల్ కాంప్రమైజ్ అయితే ఒక ఎంఓఈ ఉంటుంది, ఆ ఎంఓఈ పబ్లిష్ చేయాలి.
హ్మ్.
మా వాడు ఏమైనా తీసుకోవట్లేదు తీసుకోలేదు అంటాడు, అతనేమో ఉన్నది అని అతను కమిట్ అవ్వట్లేదు, ఎక్కడ కోర్టులో సబ్మిట్ చేయట్లే.
హ్మ్. ఓకే.
అతను అసలు నా కేసే నిలబడదని ఒక కొత్త రూల్ ప్రకారం వేసాడండి.
ఓకే.
అతను వేసిన పిటిషన్ కోర్టు కొట్టేయడం కూడా జరిగింది.
హ్మ్.
కేసు చెల్లదు అని మీరు ఈ స్టేజ్లో చెప్పడానికి లేదు, it is a long debatable issue. అతను టైం ల్యాప్స్ అయిపోయింది, ల్యాప్స్ అయిపోయిన టైం తర్వాత వీళ్ళు కేసు వేస్తే చెల్లదు అని ఒక క్రైటీరియా తీసుకున్నాడు.
ఓకే.
కానీ మన న్యాయశాస్త్రం ప్రకారం ఒక రూల్ ఉందండి, ఎనీ సివిల్ డిస్ప్యూట్కి 3 years లోపలే అపీల్కి వెళ్ళాలని.
హ్మ్.
కానీ when civil డిస్ప్యూట్లో ఎప్పుడైతే క్రిమినల్ ఇంటిమిడేషన్ ఉంటుందో, క్రిమినల్ ఆస్పెక్ట్స్ ఉంటాయో దానికి టైం లిమిట్ లేదు.
హ్మ్. హ్మ్. ఓకే.
మనం ఆ క్లాస్ తీసుకుని మనమే ఫైల్ చేయడం జరిగింది. నిన్నటి ఒక లాస్ట్ వీక్ కూడా హైకోర్టుకి వెళ్ళి మళ్ళీ మళ్ళీ పిటిషన్ వేసుకున్నాం. హైకోర్టు నుంచి మళ్ళీ స్టే ఆర్డర్ వచ్చింది.
హ్మ్.
అతను పని చేయనివ్వకుండా జిహెచ్ఎంసీ వాళ్ళు ఆపాలని మళ్ళీ ఆర్డర్ వచ్చింది.
ఓకే. ఇక్కడ నాకు అర్థం కాని విషయం ఏంటంటే, ఇంజెక్షన్ ఆర్డర్ ఆల్రెడీ అమల్లో ఉంది. అతను ఎలాంటి బిల్డింగ్స్ కట్టకూడదు. బట్ కన్‌స్ట్రక్షన్ చేస్తున్నారు. మీరెళ్లి యాజ్ ఎ లా ప్రకారం ఫైట్ చేస్తున్నారు. ఈ గ్యాప్‌లో ఒక అడిషనల్ SP మిమ్మల్ని వాళ్ళ ఆఫీస్‌కి పిలిచి మీకు వార్నింగ్ ఇవ్వడం ఏంది?
ఇది ఏంటంటే అండి, మనం ఎవరినో ఒకరు తీసుకెళ్ళి ఆపుతూ ఉంటాం, అదేమో లా అండ్ ఆర్డర్ సిచ్యువేషన్ అంటారు.
అవును.
నేనేమన్నాను, నేను 2 సార్లు అడిగాను సిఐ గారిని కానీ ఎస్ఐ గారిని, సార్ మేము వెళ్ళి ఆపితే లా అండ్ ఆర్డర్ అంటారు, మిమ్మల్ని ఆపమంటే మీకు ఆర్డర్స్ లేవంటారు.
హ్మ్.
ఒక సింపుల్ క్వశ్చన్ అండి, ఒక కోర్టు ఆర్డర్ ఇచ్చింది, కోర్టు ఆర్డర్ని ఎవరు ఫాలో అవ్వకపోయినా it is not a civil matter, it is a criminal matter.
అవును.
ఈ పాయింట్లో మాట్లాడితే ఇది overall civil suit, civil civil అంటారు.
హ్మ్.
ఫోర్జ్డ్ డాక్యుమెంట్ మీదే కదా అంత ఆర్డర్ వచ్చింది, that order forgery అయిపోయింది అని ఒక ఆల్రెడీ ఒక పోలీస్ రిపోర్ట్ ఉంది కదా, దాని ప్రకారం యాక్ట్ చేయమంటే ఇది సివిల్ మ్యాటర్, మేము మాకు జ్యూరిస్డిక్షన్ లేదంటాడు, మీరు వెళ్ళకూడదు అంటాడు.
అవును.
అలాగా ఇప్పుడు వాళ్ళు ఆపట్లేదండి. కోర్టు ఆర్డర్ ఇచ్చినప్పుడు ఫస్ట్ ఫ్లోర్ కన్స్ట్రక్షన్ జరుగుతుంది, ఇప్పుడు ఫినిషింగ్ స్టేజ్లో ఉంది, ఇవాళకి ఆగట్లేదు.
హ్మ్. అతను ఎక్కడ ఆగలేదు. హ్మ్.
1 5 నేను మళ్ళీ వెళ్ళి పని ఆపించానండి. పని ఆపించి నేను పోలీసులకు చెప్పాను, నేను వెళ్ళి ఆపిస్తాను, ఎందుకంటే మీరు ఆపించట్లే.
హ్మ్.
అతన్ని ఆపమని చెప్పి సిఐ గారు చాలాసార్లు చెప్పాడు, కానీ అతను ఆపట్లే.
హ్మ్. ఏం వార్నింగ్ ఇచ్చారు ఆయన మీకు?
నాకు ఆయన నాకు రైట్ లేదని, నేను ఆ సైట్లోకి వెళ్ళకూడదని, నేను వెళితే నన్ను అరెస్ట్ చేస్తానని, నాన్ బెయిలబుల్ అఫెన్సెస్తో నన్ను లోపల తోస్తానని బెదిరించడం జరిగింది.
హ్మ్. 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 హ్మ్.
ఆ నైట్ 10:15కి ఎఫ్ఐఆర్ ఫైల్ చేశారు.
ఏ ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్ అండి 7 o'clock పిలిచేసి నాకు వార్నింగ్ ఇచ్చి, నా పేరు మీద, మా సిస్టర్ పేరు మీద మా ఇద్దరు అడ్వకేట్స్ వచ్చారు, ఇలా బెదిరిస్తున్నారని నేను చెప్తే నా ఇద్దరు అడ్వకేట్స్ కుమార్ గారు, బాలాజీ గారిని కేఎల్బి లా ఫర్మ్ నుంచి వాళ్ళిద్దరు వస్తే నా పేరు మీద, మా సిస్టర్ పేరు మీద, మా అడ్వకేట్స్ ఇద్దరి పేరు మీద కేసు బుక్ చేశారు.
హ్మ్.
ఏమని? వాళ్ళ వాచ్మెన్ కొట్టామని, 6 కంప్యూటర్లు దొంగతనం జరిగిందని, కెమెరాలు పగల కొట్టామని.
హ్మ్. హ్మ్.
అంటే ఒక అండర్ కన్స్ట్రక్షన్ సైట్లో 6 కంప్యూటర్లు ఎందుకుంటాయండి? సిమ్ బేసిక్ నాలెడ్జ్ అండి. అంటే అతను ఏది చెప్తే అది వేసేయడమే. అంతకుముందు ఒక ఎఫ్ఐఆర్ కట్టారు, అందులో ఏం చెప్పారు? వాళ్ళ వాచ్మెన్ నేను కిడ్నాప్ చేశాను అంటాడు.
హ్మ్.
కానీ మళ్ళీ వాచ్మెన్ ఎక్కడి నుంచి వచ్చాడు? కిడ్నాప్ అయిన వాచ్మెన్ ఎలా వచ్చాడు? ఇదే నేను బోర్డు పెట్టానండి, ఈ ప్రాపర్టీ మీద కేసు నడుస్తుంది, ఎవరు ఏమారిపోకూడదని బోర్డు పెట్టి ఓఎస్ సలాన్ OS number court case number వేసి బోర్డు పెడితే ఆ బోర్డు తీసి బోర్డు దొంగలింది. ఎవరు దొంగతనం చేస్తాడు? అతనే తీసేస్తాడుగా.
హ్మ్. హ్మ్. హ్మ్.
నేను కేసు పెట్టా, దానికి నాకు చిన్న ఏమంటారు ఒక నంబర్ ఇచ్చారు కేసు, తర్వాత అది సివిల్ మ్యాటర్ అంటారు.
హ్మ్. పేపర్ యాడ్ ఇచ్చారా మీరెప్పుడన్నా?
ఆల్రెడీ పేపర్ యాడ్ ఉంది, రిజిస్టర్ ఆఫీస్కి నోటీస్ ఇచ్చాం.
హ్మ్.
ఇంకా రీసెంట్గా ఇంకా ఏ దారి లేక మనం ప్రెస్ మీట్ పెట్టాం.
హ్మ్. ఇప్పుడు మీరు ప్రెస్ మీట్ పెట్టిన తర్వాత డిపార్ట్‌మెంట్ నుంచి మిమ్మల్ని ఎవరన్నా కన్సల్ట్ చేసారా?
నాకు ఒక ఏసీపీ గారు ఒక ఆయన ఫోన్ చేశారు స్పెషల్ బ్రాంచ్ నుంచి, నాకు పేరు కూడా పెద్ద గుర్తులేదు.
ఓకే.
ఆయన నెక్స్ట్ డేనే చేశారు, వాళ్ళు ఇచ్చాం, నెక్స్ట్ డే మార్నింగ్ చేశారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఏం జరిగిందని గారు చెప్పాను, అని డీటెయిల్స్ ఇచ్చాను.
ఓకే.
నేను ఈ వీక్లో మన 29th కూడా ప్రజావాణిలో పెట్టాము, డిఐజీకి లెటర్ పంపాము, అందరు అన్ని నంబర్స్ అవుతున్నాయి.
హ్మ్.
రియాక్షన్ ఎప్పటికొస్తుందో తెలియదు.